హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ?
I C D S department, Secunderabad project, Ramnagar sector, Shambhavi Nagar anganwadi teacher.
నేను మీ వందన వ్లాగ్స్ అండి. ఇది వచ్చేసి అంగన్వాడి వల్ల మనకు ఉపయోగాలు, మన ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది అనే దాని మీద నేను ఇంటర్వ్యూ చేశాను.
So నేను నైన్టీన్ నైన్టీ శాంభవి నగర్లో నేను జాయిన్ అయినాను.
ఇంటర్వ్యూ చూసేసి నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ముఖ్యంగా నేను అది వరకు ముందు నేను ఒక ప్రైవేట్ టీచర్గా చేసేదాన్ని. ప్రైవేట్ టీచర్గా చేస్తే అక్కడ టైం స్పెండ్ చేయడము, వాళ్ళు కొంచెమే చెప్పిన నేను. సో ఇంకా ప్రెగ్నెన్సీ కానీ లాక్టేటింగ్ వాళ్ళు కానీ మా ద్వారా చాలా లాభాలు పొందుతున్నారు. ఏ రకంగా అంటే ఒక మూల కూర్చుని ఒక చదువురాని ఆమె ఉన్నది. ఆమె ప్రెగ్నెన్సీ ఉంటే ఆమె ఏం చేయాలి, ఏం చేసుకోవాలి, అవన్నీ ఏం తెలియదు వాళ్ళు. వాళ్ళని మేము వెళ్ళి మనం ఎంకరేజ్ చేస్తాం. వాళ్ళని వెళ్ళమ్మా, రెండు నెలలు పడంగానే వెళ్ళి ఐపీపీఎల్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ పేరు నమోదు చేయించుకో. పేరు నమోదు చేయించుకొని అక్కడ ప్రతి నెల చెకప్కి వెళ్ళు. సో అక్కడ ఆమెకు ఉన్నటువంటి రుగ్మతలు ఏంటి, ఆమెకి ఏం తక్కువ ఉంది, బ్లడ్ తక్కువ ఉందా, ఏ అన్ని పరీక్షల ద్వారా తెలుస్తాయి. సో ఆమె అక్కడికి వెళ్ళినాక అక్కడ నమోదు చేసుకోవడం ఏ రకంగా చేసుకున్నాక ఆమెకి అక్కడ హెచ్బి పర్సంటేజ్లు అవి చెప్తారు వాళ్ళు. చెప్పినప్పుడు వాళ్ళు కొంచెం దేని మూలంగా అట్లా పౌష్టికంగా లేరు, పౌష్టికాహారం ద్వారా హెచ్బి పర్సంటేజ్లు పెంపొందించవచ్చు. వాళ్ళు తినలేని పరిస్థితి ఉండరు, పేద జనాలు, పేదరికము. ఒక్కొక్కసారి వాళ్ళు సరైన పోషణ లేక పోషణ లేని ఆహారాలు తింటుంటారు వాళ్ళు. నిజం చెప్పాలంటే ఏది అందితే అదే వాళ్ళకి భుక్తి. కాబట్టి అలాంటప్పుడు వాళ్ళు ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు అయ్యే వాళ్ళకి ఏమవుతుందంటే ముఖ్యంగా హెచ్బి పర్సంటేజ్, కాల్షియం ఉండకపోవడం, కాల్షియం లేకపోవడము, బిడ్డ పెరుగుదల లేకపోవడము, బిడ్డ లోపల ఉన్నప్పుడే హార్ట్ బీ హార్ట్ బీట్ సరిగ్గా లేకపోవడము, తర్వాత బిడ్డ యొక్క పెరుగుదల పర్యవేక్షణ ఏంది అది అవన్నీ కూడా ఇప్పుడు అంగన్వాడీలో మేము వాళ్ళకు అవగాహన చేస్తే వాళ్ళు వెళ్ళి హాస్పిటల్లో చూయించుకోవడము, అక్కడి నుండి పెద్ద హాస్పిటల్ సికింద్రాబాద్ అని అలాంటి మెటర్నిటీ హాస్పిటల్స్లలో పోయి కూడా కింది స్థాయి వాళ్ళు కూడా తెలుసుకోగలిగింది ఇప్పుడు. అదైతే మా అంగన్వాడీ గుర్తించి చెప్పిన విషయం అది. ప్రతి ఒక్కరిని మేము ఎంకరేజ్ చేస్తాం, ప్రతి ఒక్కరికి చెప్తాం. కొందరు ఏంటంటే కేవలం అంగన్వాడీలో లభించేటువంటి ఆహారం మేము ఇచ్చే ఒక ఒంటిపూట భోజనం ఉంటుంది, దాంట్లో అన్నము, పప్పు, కూర, ఒక గుడ్డు, పాలు. కొందరు కేవలం పాల కోసమే వచ్చే వాళ్ళు ఉన్నారు. నా అనుభవపూర్వకంగా చెప్తున్నా, ప్రస్తుతం జరుగుతున్నదే చెప్తున్నా, ఎప్పటిదో కాదు. అక్కడ వచ్చేటువంటి లబ్ధిని పొందుదామన్న ఆశతోనే వచ్చే వాళ్ళు ఉన్నారు. కానీ దాని నుండి ఏంటి లాభము, దాన్ని పొందకపోతే మాకేంటి నష్టము అనే ఆలోచన వాళ్ళకు వస్తలేదు. మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళకి తెలుస్తలేదు. కాబట్టి ఇంకా ఇది ఈ రకంగా ఆ జనాలకు కూడా తెలియ తెలుసుకునేటట్టుగా చేయాలని ఉంది నా అభిప్రాయం. ఏంటంటే మనం ఉన్న కాడనే మనం పిలిచి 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 పెట్టాలి, పిలిచి పిలిచి పెట్టాలి. కొంతమందికి అయితే ఎక్కువ ఎవరు వస్తున్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వస్తారు, అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు వస్తున్నారు. ఒక్కొక్కసారి ఏం చేస్తారు, ఓన్లీ పాల కోసం వస్తారు వాళ్ళు.
ఫోన్ చేస్తా ఒక పది నిమిషాలు ఫోన్ చేస్తా.
పాలు పాలు ఎందుకు ఇయ్యవు, ఎట్లా ఇయ్యవు నువ్వు, ఇగో ఈ రకంగా క్వశ్చన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేటోళ్ళు కూడా ఉన్నారు. Not only middle class, apartment వాళ్ళు, కింది తరగతి వాళ్ళని కాదు, కొందరు ఆ రకంగా యూజ్ చేస్తారు. దాని నుండి లభించినటువంటి లాభం ఏంటి, నష్టం ఏంటి వాళ్ళు తెలుసుకుంటలేరు. మేము వాళ్ళని ఎంకరేజ్ చేసి చెప్పినా కూడా, చూడమ్మా నీకు హెచ్బి పర్సెంట్ లేదు కాబట్టి నీకు ఇంట్లో సరైన పోషణ అనేది నువ్వు తింటున్నావో లేదో, కూలికి వెళ్ళి ఆమె ఉంటుంది, పొద్దున్న లేవగానే పిల్లల్ని వదిలేసి పిల్లలకి ఇంత ఏదో వండి పడేసేసి ఆమె వెళ్ళిపోవాలా, నీ పిల్లలని తెచ్చి ఇక్కడ అంగన్వాడీలో ఉంచు, వాళ్ళని మేము చూసుకుంటాం, వాళ్ళకు భోజనం ఉంటుంది, వాళ్ళకు అన్నీ మేమే చూసుకుంటాం, ఒక పూట భోజనం వాళ్ళకు కూడా ఉంటుంది, వాళ్ళ ఆటపాటలతో నాలుగింటి వరకు కూర్చోబెట్టి వాళ్ళకు నిద్రపుచ్చడం కూడా చేస్తాం. వాళ్ళు ఏవి చేసినా మేమే భరిస్తాం అవన్నీ. దాన్ని ఒక ఒక రకంగా వేరే రకంగా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మీరు డబ్బులు మీకు జీతాలు వస్తాయో మీరు ఎందుకు చేయరు అనే వాళ్ళు కూడా ఉన్నారు మా ముఖాల మీద. అయినా స్పోర్టిగా తీసుకుంటాం. అది వాళ్ళకి దాని గురించి సరైన అవగాహన ఉంటే ఆ ఎదుటి మనిషిని ఈ మాట అంటే ఆమె ఏం బాధపడుతుందో అనేది ఆలోచన అవగాహన వాళ్ళకు ఉంటే ఆ మాట వాళ్ళు అనలేరు. ఎందుకు వాళ్ళకు చదువుకోలేరు కాబట్టి. అలాంటి వాళ్ళకు మనం కొంచెం చేసినామనుకో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కాన్పు వరకు కడుపుతో ఉన్నప్పటి నుండి పిల్ల పుట్టినాక ఆ పిల్ల ఎదుగుదలప్పుడు టీకాలని, పాప బరువులు, ఎత్తులు, హైట్ వెయిట్లు, వయసు తగ్గ బరువు ఉందా లేదా, మళ్ళీ హైట్ ఉందా లేదా, ఇవన్నీ పర్యవేక్షణ ద్వారా మేము చేసి వాళ్ళకి చెప్తే చాలా వరకు అయితే ఇప్పుడు ఇంప్రూవ్ అయినరు. ఇంకోటి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆన్ there ఇప్పుడు ఈ మధ్య నేర్చుకున్నారు ఏంది వాళ్ళు తెలుసా, అమ్మో మేమేమో అయాన భయాన మేము చెప్తున్నాం కాదంటలేం, నువ్వు బరువుకు పిల్లని లేకపోతే మేము గుడ్డు ఇయ్యం, గుడ్లు ఇయ్యమని చెప్పేస్తున్నాం. మేము నెలకు పదహారు, ఫస్ట్ దఫా ఎనిమిది, సెకండ్ దఫా ఎనిమిది గుడ్లు పాలు, అవి ఇయ్యం, మీరు రాకపోతే పిల్ల బరువు తీయాలి ఈ మూడు రోజుల లోపల అని చెప్తాం. అట్లా చెప్తే వస్తున్నారు కొంతమంది. కొంచెం అండర్స్టాండింగ్ ఉన్న వాళ్ళు బాగానే ఉంటారు, కోఆపరేట్ చేస్తారు వాళ్ళు. ఎటు వచ్చి ఎటు ఇది అవగాహన లేని వాళ్ళతోనే మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మాకు. సో మాకు అక్కడ ఒక్కొక్కసారి స్టాక్ కూడా అయిపోదు వాళ్ళ టైంకి రాక. ఆ రకంగా ఓ అంత ఉంది అంగన్వాడీలో, అంత స్టాక్ ఉంది, ఇంత స్టాక్ ఉందని మేమే బాధలు పడాలి దానికోసం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అది ఏంది, అది సరైన పద్ధతిలో దాన్ని అంగన్వాడీ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆలోచన చేసి దాన్ని ఏ రకంగా ఇంప్రూవ్ చేస్తే, ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళకే నేను ప్రొవైడ్ చేస్తాను ఫుడ్. నేను నేను ఏరి ఇంటికి వెళ్ళైనా సరే గుంజుకొస్తా, రాకపోతే రెండు రోజులు రాకపోతే మూడో రోజు ఇంటికి పోతాను, నేను పోయి లొల్లి పెట్టుకుంటాను. నేను ఎందుకు వస్తలేవు, ఎక్కువైందా నీకు అట్లా అని కూడా భాష మార్చేస్తాను. అన్నీ వస్తారు. తర్వాత మళ్ళీ మా మేడం వచ్చినప్పుడు, మా సూపర్వైజర్స్ వచ్చినప్పుడు వాళ్ళని కూర్చోబెడితే ఇంకో ఇది అదని మేము సమస్యలు, వాళ్ళ సమస్యల గురించి మేము కూడా చర్చిస్తాం మా మేడం దగ్గర. అప్పుడు మా మేడం కూడా చెప్తారు, అవును మీరు ఎందుకమ్మా రండి ఉపయోగించుకోండి, ఇది ఈ రకంగా ఇది ఆ రకంగా, మీరు మునుపట్లాగా లేవు, పిల్లల పెరుగుదల కడుపులో ఉన్నప్పుడు కూడా.
హార్ట్ బీట్ లేకుంటే హోల్స్ పడడము హార్ట్కి, ఈ రకంగా ఎన్నో రుగ్మతలతో పుడుతున్నారు ఆ పిల్లలు. పుట్టిన తర్వాత ఆ పిల్లల్ని తీసుకొని ఎన్ని హాస్పిటల్స్ తిరుగుతారు వాళ్ళు. సో ఇలాంటివన్నీ కూడా మేము మీటింగ్స్లో చెప్తూనే ఉన్నాం. మళ్ళీ పర్యా పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, చెట్లు నాటడము, మంచి గాలి రావడానికి పర్యావరణ పరిరక్షణ గురించి కూడా మేము చాలా అవగాహన చేసినాం. చెట్లు టీనేజర్స్ కూడా మేము ఎన్నో చెప్తాం వాళ్ళకి. Teenagers twelve to eighteen years వాళ్ళకి వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి ఎన్నో మీటింగ్స్ ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ఆ టీనేజర్స్కి వయసు ముదురు ఇది ఉంటుంది, సరైన ఇది ఉండదు వాళ్ళకి. ఏ ఏం చేయాలి, అది వాళ్ళు చేసేది మంచి పనా చెడు పనా ఆలోచన ఉండదు. కాబట్టి ఆ టీనేజర్స్ కూడా ఎన్నో చేస్తున్నాం మేము ఈ మధ్య. వాళ్ళు పీరియడ్స్ మూమెంట్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, పిల్లలు ఎవరైనా చెడు టచ్, బ్యాడ్ టచ్ అలాంటివి మంచి మంచిగా అన్న అన్న అంటూ కూడా వాడు భాషాపరంగా కానీ ఏ రకంగా అయినా కానీ పిల్లల్ని వేధించే వాళ్ళు కూడా ఉంటారు. దాన్ని ఎట్లా గుర్తించాలి, ఏం చేయాలి, అలాంటి ఆ ఏజ్లో వాళ్ళు గుర్తించలేరు. అలాంటివన్నీ అవగాహనలు కలిగిస్తున్నాం మేము వాళ్ళకి ఏజ్ గ్రూప్స్. తర్వాత ఒకప్పుడు మేము టూ not టూలో ముసలోళ్ళకు కూడా పింఛన్కి ఏరేరు ఏరేరు పింఛన్లు ఇప్పించిన రోజులు కూడా ఉన్నాయి మాకు. పెన్షన్స్ అని ఏమైనా స్కీమ్స్ వచ్చినప్పుడు గవర్నమెంట్ ఏ స్కీమ్ వచ్చినా, ఏ స్కీమ్ అంటే ఈ అప్పుడు జన్మభూమి ప్రోగ్రామ్స్ ఎక్కువ జరిగేవి, ప్రతి వాడకట్టుల్లో జరిగేవి. ఆ జన్మభూమి ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరికి మిషన్లని, స్థలాలని అలాంటివన్నీ కూడా మేము ఇప్పించినాం. సో ఇన్ని రకాలుగా అంగన్వాడీ టీచరు జాయిన్ అయినప్పటి నుండి నా నా అనుభవంతో చెప్తున్నా నేను, మేము మేము ఎప్పటికప్పుడు ఏ మార్పు చెందిన ఏందా దానికి అనుగుణంగా మేము పనులు చేసినాం. కొన్ని చేయలేకపోవచ్చు కొన్ని కారణాల వల్ల, మా అనారోగ్య రీత్యానో లేకపోతే మాకు టైం సరిపోకనో, మాకు ఆ టైంలో ఏదైనా పనులు పడి మేము జాయిన్ కాకపోవడంలో మీటింగ్లో ఏవో ఉంటాయి కదా, అలాంటి టైంలో మేము చేయకపో.
అయిపోయింది, ఒక రెండు నిమిషాలు ఇంకా లైన్గా మాట్లాడతారు, కూర్చోండి ఒక ఐదు నిమిషాలు అయిపోయింది.
కాబట్టి ఈ రకంగా మేము అంగన్వాడీలో ఇప్పటికీ కూడా సేవలు అందిస్తూనే ఉన్నాం.
టీచర్ అంతే, రెండు రెండు ముచ్చట్లు అంత పెద్దగా.
భర్తలే ప్రజలే మమ్మల్ని గుర్తించుకొని వాళ్ళ పిల్లల బాగోగులు చూసుకోవాలంటే ప్రతి ఒక్కరూ అంగన్వాడీ ఆ ఆ పిల్లలను అంగన్వాడీకి పంపించాలి.
సెకండ్ ప్రమీల టీచర్.
రేపటి పిల్ల, ఈ నేటి బాలలే రేపటి పౌరులు అనే ఉంది కదా నానుడి. సో ఆ ఆ పౌరులుగా మారాలంటే, మంచి పౌరులుగా మారాలంటే, సంఘంలో మంచి పేరు తెచ్చుకోవాలంటే, వ్యక్తిగతంగా వాళ్ళు ఎదగాలంటే అంగన్వాడికి తప్పకుండా పంపించాలి. ఇది మా విన్నపం.
మేము ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో అంగన్వాడీ టీచర్స్ అండి. అయితే మాకు అందరికి కూడా అప్పట్లో అంత నాలెడ్జ్ ఉన్నా నాలెడ్జ్ లేకపోయినా కూడా మా క్వాలిఫికేషన్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా మమ్మల్ని తీసుకున్నారు. అందులో మా పరిస్థితులు అప్పట్లో ఎక్కువ లేవు కాబట్టి మేము ఎక్కువ తెలుగు మీడియం వాళ్ళమే చాలా వరకు ఉన్నాము. అట్లాంటి పొజిషన్లో నా సర్వీస్ నైంటీ అండి. నేను మధ్యలో మానేసి మళ్ళీ నైంటీ సెవెన్ నుండి కంటిన్యూ చేస్తున్నాను. చాలా మంది సూపర్వైజర్లను చూశాను. కానీ ఇప్పుడు మా మేడం గారు, కవిత మేడం గారు ఎవరైతే ఉన్నారో, గతంలో ఒక మేడం వెళ్ళిపోయారు. ఆ మేడం ఏంటంటే మేము ఇలాగే బాధపడతామని చెప్పకుండా వెళ్ళిపోయి అక్కడికి జాయిన్ అయిన తర్వాత టూ డేస్ తర్వాత చెప్పారు. కానీ మా మేడం అలా చేయకుండా ఏంటంటే, అమ్మ నేను ఇలా ట్రాన్స్ఫర్ అయ్యిందిరా, నేను వెళ్తున్నాను అని చెప్పేసి ఇంత దీనిగా చెప్పడం అనేది, ఇంత మాకు ఇచ్చేయడం అనేది ఇప్పుడు ఈ మేడం గారే. ఇంకొకటి ఏంటంటే, ఇందాక నా కొలిక్ ఒక టీచర్ చెప్పారు, స్ట్రగుల్ చేస్తున్నాం మేము, చెయ్యట్లేము అనట్లేదు. కానీ మాకు ఇంత నాలెడ్జ్ రావడము, ఇవ ఫోన్ విషయంలో నాలెడ్జ్ రావడం, వర్క్ విషయంలో నాలెడ్జ్ రావడము, మాకు మా సెక్టార్ గురించి ఒక డిపార్ట్మెంట్లో హయ్యర్ అథారిటీ వాళ్ళ దగ్గర దాకా మాకు గుర్తింపు తీసుకురావడం, మంచి పేరు తీసుకురావడము, ఇన్ టైంలో మా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసి, అంటే మమ్మల్ని మంచి మాటలతోటే కోప్పడుతూనే, నచ్చ చెప్తూనే, ఒక్కొక్కసారి కోపం వచ్చినా కూడా మమ్మల్ని కోప్పడ్డా కూడా మళ్ళీ ఏంటంటే బి తల్లిని బిడ్డ చ తను చలుబారుల్లో దాచుకొని మమ్మల్ని ఇది చేస్తారంటారు కదా, అలా దాచుకొని మమ్మల్ని ఈ రోజు ఏం చేశారంటే మమ్మల్ని గుర్తింపు తీసుకొచ్చేసి మమ్మల్ని ఇలా ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. సహజం అది, ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అయినప్పుడు వెళ్తారు. కానీ ఇంత ప్రేమను పంచి ఇలా వెళ్ళడం అనేది మాకు చాలా బాధాకరం, మా దురదృష్టం అనేసి మేము అనుకుంటున్నాము. ఈరోజు ఈ వర్క్లో మేము ఇంత ఘనత సాధించాము, ఇంత మేము నేర్చుకున్నాము అని అంటే ఆ ఘనత మొత్తం కూడా ఇక్కడ ఉన్న ఆయలది కానీ టీచర్లది కానీ ఏదైనా కూడా మా మే- మా మేడం గారికి చెందుతుంది అనేసి నేనైతే నా ఉద్దేశం.
అంతా అంతా ఒక యూనిట్గా చేసినామమ్మా.
ఆ! మీరు మీరు చేయకుండా మేము నేర్చలేం కదమ్మా.
అంతా ఒక యూనిట్, మా సూపర్వైజరు, టీచర్లము, ఆయాలము.
మేడం గారు చెప్పాలి. చెప్తే మేడం చెప్తారు
మా మేడం ఎట్లా చెప్తే అట్లా మేము. ఆవిడ వచ్చిన హయాంలోనే మేము, నా ఇన్నేళ్ళ సర్వీసులు అయితే నేను ఏ సూపర్వైజర్ దగ్గర ఇంత వర్క్ నేర్చుకోలేదు.
బాధపడదు.
నేను ఈమె వచ్చినాక ఈ త్రీ ఇయర్స్లో నేను చాలా చాలా నేర్చుకున్నాను.
మనం సంతోషంగానే కాబట్టి అట్లే ఉంటుంది మేడం.
చాలా అంటే చాలా నేర్చుకున్నాను.
ఎట్లా చేసింది అప్పటికైనా
సో అది
అందరు ఇన్
అట్లనే చేయాలి,
కొందరి
టైమ్‌లో చేయటం
బాధపడదు.
అది
చేసేసేది.
ఇట్లా కదా బాధపడదు.
అంత బాగా ఎన్- ఎంత ఇది ఉన్నా కూడా మెచ్చుకో మెచ్చుకున్నట్టు దగ్గర తీసుకొని ఒక పాపను,
నా విషయంలో అయితే మేడం, నా సొంత విషయానికి కూడా నేను ఫోన్ చేసినా కూడా
అవును.
చంటి పిల్లను సముదాయించి చెప్పినట్లుగా కొన్ని టైంలలో కోపడ్డా చేసిన దగ్గరికి తీసుకొని మంచితనంతో మంచితనంగా కూడా చెప్పి ఆ, ఓదార్పునిస్తూ మమ్మల్ని ఒక దారికి తెచ్చింది.
వద్దమ్మా అనురాధ అట్లా కాదు ఇట్లా చెయ్యి, ఈ విధంగా చెయ్యి అని.
అది ఆత్మసాక్షిగా అనుభవించిన వాళ్ళకే తెలుసు, మాకు అందరికీ తెలియదు. అది మేము అనుభవించినాం కాబట్టి మాకు తెలుసు. మమ్మల్ని కొన్ని కొన్ని సెక్టర్ అందులో కొందరు సూపర్వైజర్లు మాకు ఎలాంటి చేయూతనియలే, గ్రూప్స్ ఫార్మింగ్ చేసిండ్రు. ఈ మాటలు చెప్పొద్దు, ఇవన్నీ చెప్పొద్దు, కానీ కొన్ని వస్తాయి బయటికి అట్లా. సో గ్రూప్ ఫామ్ చేసి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని ఫామ్ చేసి వాళ్ళకే చెప్పడం, వాళ్ళనే అన్నింటిలో ఓకే అనడం, ఇలాంటివి కూడా జరిగినాయి. అవి అట్లా చూసుకుంటూ ఉండేవాళ్ళం మేము. కానీ మా అదృష్టం ఏంటంటే కొసకైనా మంచి రాకపోతుందా అనేది ఒక నానుడు ఉన్నది అంటారు. నువ్వు ఎప్పటికీ అదే ఉంటుంది ఆ జీవితం, కొసకైనా బాగా రాదా అని. అంటే ఇప్పుడు మేము ఈ కొస జీవితంలో నా వరకు నేను ఇప్పుడు రిటైర్మెంట్ మూమెంట్లో కూడా ఈ త్రీ ఇయర్స్ నుండి నాకంటూ నా నేను చేయగలను అనే ధైర్యం నాకు వచ్చింది. పూర్తిగా లేకపోయినా నా సహకరించే వాళ్ళు కూడా, నా తోటి టీచర్లు కూడా నాకు చాలా సహకరించారు. నా బిడ్డలారా అందరూ సహకరించారు, అందరికీ పోయింది. కానీ వాళ్ళు రుణపడి ఉన్నాను, వాళ్ళందరికీ నేను రుణపడి ఉన్నాను.
I C D S office, Ramnagar sector, Kavitha madam, Ramnagar నుంచి. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అవుతున్నదని మాకు అందరికీ బాధగా ఉంది. మా ఓరోరు అభిప్రాయాలు వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ కంట కన్నీరు పెట్టుకోకుండా సంతోషంగా వేరే దిక్కు పంపించాలి, ఎక్కడున్నా కానీ మన దగ్గరనే ఉందని భావించాలి.
కవిత మేడం వచ్చినప్పటి నుంచి సెక్టర్లు అన్నీ చాలా బాగా అయినాయి. ఇలా భయం లేకుండా ఏందిలే చేసేది వర్క్, ఏం కాదులే తాళం వేసుకొని పోతే అయిపోతుంది, చేస్తున్నాం కదా అని చెప్పేసి అనుకున్న వాళ్ళు కూడా మేడం ఎక్కడున్నా ఏ సెంటర్లో ఉన్నా మొత్తం కవర్ చేసుకుంటూ వేరే ఫోన్ కొట్టుకుంటూ ఉందా, మరి ఆ సెంటర్ బంద్ ఉందా, మూడు గంటలకు పోయిందా, రెండు గంటలకు పోయిందా అని అందరినీ కరెక్ట్ చేసి సెక్టార్లు ఇప్పటి వరకు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చాలా బాగా నిజాయితీగా ఉన్న వాళ్ళు, అదే నిజాయితీగా లేని వాళ్ళు కూడా ఇప్పటి వరకు అయితే అంత నిజాయితీగా జరిగిపోయిండ్రు.
చాలా మార్చింది. చాలా మార్చింది. చాలా మారినాం.
అందరికీ ఇప్పుడు మంచిగా మారిన తర్వాత మేడం వెళ్ళిపోతుందని చాలా బాధ అనేది ఇప్పటికీ మాతోనే ఉండాలని కోరుకుంటున్నాను.
బాధపడు ఉండాలి, భయపడ్డా.
తిట్టుకుంటూ బాధపడతారేమో అని నేను ఫీల్ అయ్యేదాన్ని ఇంటికి వెళ్ళినా ఆ, కానీ జిల్లా చంద్రకళ కానీ
కానీ దాని విలువ తర్వాత
కానీ మీరు అన్ని మాటలు తిట్టినా కూడా మొన్న సిడిపి అన్నదానికి మేము పర్వాలేదు ఇట్లా అన్నందుకు ఒక గుర్తింపు అనేది ఉంది కదా అని మీరు చెప్పకపోయేటోళ్ళు కదా మేడం మాకు, మనమే ముందున్నాం అనేసి.
అది చెప్తే ఏంటంటమ్మా వెనకబడిపోతారు కదా మళ్ళీ.
మొన్న మీటింగ్ లో అయితే మేడం చెప్పింది కదా అందరికి, మన ప్రాజెక్ట్ లా మొత్తం మీద రామ్నగర్ సెక్టారే ముందుంది అని చెప్పింది.
రామ్నగరే ప్రత్యేకమైన అన్నట్టు. ఎప్పటికైనా తల్లి మెచ్చుకోవద్దు.
అదే ఇంకా మీరు వెంబడి పడతారు ఎందుకు ఇట్లా అని అనుకునేటోళ్ళం, కానీ మొన్న మేడం చెప్పినాక అనిపించింది అనమాట.
అవును, మన మీటింగ్ మేడం అన్నారు. ఇంటి సూపర్వైజర్ల మీటింగ్ లో కూడా మేడం చెప్పారు ఏమనంటే ఇట్లా ఆ సెంటర్ పోతే అంతా మనకు కనబడట్లేదు, కానీ దుమ్ము అవి తప్ప ఆ ఇక్కడ ఫుడ్ కానీ అంటే మెనూ ప్రకారం ఫాలో కావడం ఎక్కడ కూడా వాళ్ళు ఎక్- అంత పెద్ద పెద్ద తేడాలు కనబడట్లేవు, అన్ని సెంటర్లు ఒకేలాగా మెయింటైన్ చేస్తారని చెప్పింది.
మళ్ళీ రిపోర్ట్ కూడా ఆన్లైన్ రిపోర్ట్ కూడా మనమే ఫస్ట్ ఉన్నామని చెప్పింది కదా.
మనది బాగుందని మీ- మీ ముందే మీటింగ్ లేదు, నేను చెప్పకపోయేది ఎందుకంటే ఎవరేమైనా సరే తన బిడ్డలు తను మెచ్చుకుర్రు అని వాళ్ళ మీద చెప్పినాం అనుకోండి ఏం చేస్తాడ మనం కొంచెం ఫీల్ అవుతాం.
అవునా, అందుకే మీరు చెప్పకపోతుండే కదా మొన్న మేడం చెప్పేసరికి.
అది కరెక్ట్.
ఇది పెద్ద అచీవ్మెంట్ కాదని ఎప్పటికీ ఏమనుకుంటా, నెంబర్ వన్లో ఉండాలని నేను కోరుకుంటాను.
ఎప్పుడైనా తల్లిదండ్రి పొగడొద్దు.
అది నెంబర్ వన్ అంటే ఎట్లా, ఏదో మనం మ్యానిపులేట్ చేసి నువ్వు ఇచ్చే చెప్పినది పిచ్చి రిపోర్ట్ వేసి అట్లా ఇవ్వడం నాకు ఇష్టం ఉండదు. అది కష్టమైన నైట్ అయినా అర్ధరాత్రి అయినా మీ తలకాయ తిరిగి నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టైనా సరే
చేయించింది.
అదైతే ఆత్మసాక్షిగా ప్రతి ఒక్కరు చెప్పాల్సింది.
ఆ ఒక్కొక్కరి నుంచి రిపోర్ట్ తీసుకుని ఇచ్చినా కానీ ఒక్క ఫేక్ రిపోర్ట్ నా సర్వీస్లో నేను ఇవ్వలేదమ్మా.
మీరు కూడా చేస్తే చేసిండ్రు, పోతే పోయిండ్రులే అని కూడా మీరు కూడా అనుకోకుండా ఒక్కొక్కళ్ళని వెంటబడి చేయించింది టీచర్ మీరు.
అది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంటా. ఆహా, అట్లయినా సరే మీరు చెయ్యంది ఇది కాలేదు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటా.
అవును.
ఎందుకంటే సరే వెంటబడ్డా చేసిన కొంచెం టైం ఇచ్చినా అయ్యో మేడం చెప్తున్నారు కానీ మీరు కూడా కొద్దిగా ఏదో ఒక మూల మీకు ఉండబట్టే నాకు సపోర్ట్ చేసిర్రు, నేను చేయగలిగిన.
ఆ.
మీ సపోర్ట్ లేకుండా నేను ఏదో అక్కడ మంత్రజాలం మాయ చేస్తే అది అయ్యే పని కాదు. ఈ రిపోర్ట్లైనా అందులో ఒకటి ఎయిటీన్ నుంచి అమ్మ నేను సిక్స్టీన్ వస్తే ఎయిటీన్ నుంచి కూడా మూడు సెక్టార్లు ఉండే, మళ్ళీ మనకి యాప్స్ స్టార్ట్ అయినాయి, క్యాష్ మొబైల్ అని పాపం మీకు కొంతమందికి ఫోన్లు ఈ తనన్న టచ్ చేయడం కూడా రాకపోయేది, జస్ట్ మామూలు నార్మల్ ఫోన్ తప్ప అసలు టచ్ ఫోన్లు యూజ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అన్ని నేర్చుకొని మీరు అప్డేట్ అయ్యారంటే అది మీది కూడా మీ పనితనమే అమ్మ. సరే చెప్తాం మేము గైడ్ చేయడం.
క్యాష్ కూడా అందరూ.
మళ్ళీ రండి అమ్మి అమ్మమ్మలారా అమ్మారా రండి, పెళ్లి పేరంట కాని మళ్ళీ రండి. మళ్ళీ రండి అమ్మి అమ్మమ్మలారా అమ్మారా రండి, పెళ్లి పేరంట కాని మళ్ళీ రండి.